గ్రామ పంచాయతీ సర్పంచుల పదవీ కాలం ముగిసిన తరువాత Telangana రాష్ట్ర ప్రభుత్వం గ్రామ పంచాయతీలను అభివృద్ధిలో ముందు ఉంచాలని, గ్రామాల్లో నెలకొన్న సమస్యలను పరిష్కరించడానికి, అభివృద్ధి దిశగా గ్రామాలను నడిపించడానికి గ్రామ పంచాయతీలకు ప్రత్యేక అధికారులను నియమించారు. ప్రత్యేక అధికారులలో ఒకరైన ములుగు సబ్ రిజిస్ట్రార్ తహసీల్మాను ములుగు మండల అబ్బాపూర్ గ్రామ పంచాయతీకి ప్రత్యేక అధికారిగా నియమించారు. మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి ప్రత్యేక అధికారి తస్లీమాతో జయశంకర్ భూపాలపల్లి జిల్లా ప్రతినిధి హరికృష్ణ ఫేస్ టు ఫేస్.
సర్పంచుల గడువు కాలం ముగిసిన అనంతరం Telangana రాష్ట్ర ప్రభుత్వం గ్రామ పంచాయతీలు అభివృద్ధి దిశగా ఉండాలనే ఉద్దేశంతోనే గ్రామ పంచాయతీలకు ప్రత్యేక అధికారులను నియమించారు. ప్రత్యేక అధికారులను నియమించిన వారిలో ఒకరైన ములుగు సబ్ డివిజన్ రిజిస్టర్ తస్లీమా గారు మనతో పాటు ఉన్నారు. మరిన్ని విషయాలు వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి మేడం, మీరు అబ్బాపూర్ గ్రామానికి ప్రత్యేక అధికారిగా వచ్చారు. ఇక్కడ ఉన్న సమస్యలు ఏంటి? ఈ యొక్క గ్రామ పంచాయతీ సమస్యలను మీరు ఏ విధంగా పరిష్కరించబోతున్నారు?
గ్రామ ప్రత్యేక అధికారిగా మాకు గవర్నమెంట్ కొంతమంది ఆఫీసర్స్ ని స్పెషల్ ఆఫీసర్స్ గా వేయడం జరిగింది. అందులో భాగంగా నాకు అబ్బాపూర్కి వెళ్ళమని నాకు ఆర్డర్స్ వస్తే నేను ఇక్కడికి వచ్చాను, జాయిన్ అయ్యాను. జాయిన్ అయ్యి గ్రామ పంచాయతీలో ఇక్కడ ఏం జరుగుతుంది అనే కాకుండా అసలుకి గ్రామంలో అన్ని ఉన్నాయా లేదా, సదుపాయాలు ఉన్నాయా లేదా అని బయటికి ఫీల్డ్కి వెళ్ళి చూడడం జరిగింది. అసలుకి ఇక్కడ చాలా సదుపాయాలు లేనట్టే తెలుస్తుంది. చాలా మంది పిటిషన్స్ ఇస్తున్నారు, మేడం మాకు అది లేదు ఇది లేదు అని. వాటిని ఈవెన్ ఒకప్పుడు అవ్వకపోయినా ఇప్పుడు మాకు ఒక ఆపర్చునిటీ, ఒక మంచి బంగారు Telangana లో భాగంగా మా గవర్నమెంట్ ఆఫీసర్స్ కి మేము ఒక విలేజ్ కి నేను వచ్చాను. నేను అందులో భాగంగా ఈవెన్ ఈ యూత్, ఈ పిల్లలు, ఈ విలేజ్ పిల్లలు వీళ్ళందరూ, ఈవెన్ మహిళా సంఘాలు వాళ్ళందరూ వచ్చారు. మేడం విలేజ్ ఫస్ట్ డెవలప్ అవ్వాలని అంటే ఫస్ట్ మద్యపానాన్ని నిషేధించాలి అని అన్నారు. అందులో భాగంగా వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. ఈ రోజే వాళ్ళు రిజిస్టర్లలో హామీ, మేడం రేపటి నుండి మేము అమ్మము, ఒకవేళ ఏదన్నా అమ్మినట్టు మీకు ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా, మా దగ్గర ఏదన్నా మద్యం లభించినట్టు ఉన్నా మీరు గవర్నమెంట్ వాళ్ళు తీసుకునే ఏదైనా చర్యలకి మేము పక్కా నిలబడి ఉంటాము అని వాళ్ళు హామీ. ఒక దగ్గర ఒక ఆమె మధ్య ఏమంటారు గుడంబాతో కూడా దొరికారు. ఆ గుడంబాతో అవేర్నెస్ చేస్తే బాగుంటుందని స్కూల్కి వెళ్తే స్కూల్ ప్రిన్సిపల్ గారు, స్టాఫ్ అందరు అన్నారు, మేడం మా పిల్లలు కూడా మీతో భాగం అయితే వాళ్ళకు కూడా ఒక అవేర్నెస్ ఉంటుందంటే రోడ్డు మీద కొంచెం ఒక అవేర్నెస్ చేసినట్టుంది.
ప్రతి సమస్యకి ఒక పరిష్కారం తప్పకుండా ఉంటుంది. ఫస్ట్ ఒక్కొక్కటి అంటే ఫస్ట్ వాటర్ ఫెసిలిటీ అని అన్నారు. ఈవెన్ ఇప్పుడు మా గ్రామ సిబ్బంది వాళ్ళు ఏమంటారు ధర్నాలో ఉన్నారు కాబట్టి ఏమంటారు ఈ యువకులు వాలంటరీగా వచ్చారు, మేడం మీరు ఏదున్నా మాకు చెప్పండి మేము అని. ఈవెన్ ఇక్కడ బ్లీచింగ్ పౌడర్ కూడా లేదు. ఈ రోజు బ్లీచింగ్ పౌడర్ ఎంపీడీఓ ఆఫీస్ నుండి తీసుకొస్తా అన్నారు. అక్కడ నుండి వచ్చిన తర్వాత మా పిల్లలే 15th వరకు మా గ్రామం మొత్తం కలకలలాడుతూ ఉండాలి అని అన్నారు. ఈవెన్ ఈ మధ్యలో ఒక డ్రైనేజ్ అందరూ క్లీన్ చేసేస్తాము, టోటల్ గా వాటర్ ఫెసిలిటీ వచ్చేస్తుంది. అంటే వాటర్ అంటే కొన్ని మోటార్లు కాలిపోయి ఉన్నాయి, అక్కడ నుండి ఇక్కడికి రీప్లేస్ సిబ్బంది వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నా వీళ్ళు వాలంటరీగా మేము చేస్తామంటున్నారు. అదే స్ట్రీట్ బల్బ్స్ రీప్లేసింగ్ ఉంది. దానికి వాళ్ళు ఏమన్నారు, మేడం మీరు ఏదైనా తర్వాత చూసుకోండి కానీ మేము కూడా ఇస్తాము అని వాళ్ళు వచ్చారు. ఈ రోజు స్ట్రీట్ బల్బ్స్ ఒక 2-3 రోజులలో వాటర్ మొత్తం టోటల్ గా అయిపోతుంది. ఈవెన్
హరితహారంలో భాగంగా కూడా మీరు సోషల్ యాక్టివిటీస్ బాగా చేస్తున్నారు. అంటే రిజిస్టర్ ఆఫీస్కి వచ్చిన ప్రతి ఒక్క వ్యక్తికి మీరు మొక్కనిచ్చి ఆ మొక్కను నాటాలని చెప్పి చెప్తున్నారు. దీని గురించి మీరు ఏమంటారు?
హరితహారం అంటే అది ఏమంటారు, పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు, రైట్? అంటే మన ఊరు పచ్చగా మనం అందరం మళ్ళీ మనకు ఆక్సిజన్ కాలుష్య రహితంగా ఉండాలి అనే కాన్సెప్ట్ తో మళ్ళీ గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ కి బారిన పడుతున్నాము. అలానే చాలా కాలుష్య కంపెనీలు ఎక్కువైపోయాయి. అక్కడ చెట్లు పెంచితే అంటే ఆబ్వియస్లీ మనకి ఇక్కడ కంపెనీస్ లేకున్నా ఈవెన్ వర్షాలు పడాలన్నా మనకు చెట్లు మొక్కలు నాటడం అదొక బాధ్యత కాబట్టి గవర్నమెంట్ బంగారు Telangana లో భాగంగా హరితహారాన్ని ఒక మంచి అదొక ఏమంటారు నోబుల్ కాజ్ గురించి చేస్తున్న పని కాబట్టి మా రిజిస్ట్రేషన్ ఫ్యామిలీ తరపున నన్ను మా డిఐజీలు మా జాయింట్ ఐజీ ఈవెన్ అందరూ అందరు అన్నారు, సార్ నేను చేస్తాను అని అంటే అమ్మ మీరు చేయండి అని అంటే రోజుకి పెళ్ళైన జంటలకి రిజిస్ట్రేషన్ కి వచ్చే మా దగ్గర ఎవరికి ఇంతవరకు ఒక 800 మొక్కలు విత్ వాళ్ళ పేర్లు ఫోన్ నెంబర్లు, ఈవెన్ వాళ్ళు నాకు వాట్సాప్ కూడా చేస్తున్నారు, పెట్టి సెల్ఫీ తీసుకొని హ్యాపీగా ఉంది. ఎందుకంటే వాళ్ళు సెంటిమెంట్ గా తీసుకుంటున్నారు, మేడం మేము మా పెళ్లి చేసుకొని వచ్చాం కాబట్టి ఒక గిఫ్ట్ గా ఇస్తున్నా అని ఒక వ్రాపర్లో ఇస్తే అది ఒక సంతృప్తిగా ఉంది. వాళ్ళు కూడా అంతే బాధ్యతగా తీసుకుంటారని ఆశిస్తున్నాను.
యువకులను కలుపుకొని విలేజ్ లో ఉన్న బెల్ట్ షాప్లు కానీ గుడుంబ అంశాలు కానీ వీటిని అరికట్టడానికి శతవిధాలుగా ప్రయత్నం చేస్తాను. మరియు గ్రామాల్లో ఉన్న సమస్యలను ప్రజలతో కలిసి గుర్తించి సమస్యలను కూడా పరిష్కరిస్తాను. గ్రామాన్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్తాను. గంగాదేవిపల్లి కంటే ముందు స్థానంలో ఉంచుతానని చెప్పేసి చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ బద్రితో హరికృష్ణ, voice today, భూపాలపల్లి జిల్లా.